ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన అబ్బాయికి పెళ్లి చేయాలి అంటే ఇప్పుడుండే ఈ జనరేషన్లో, ఇప్పుడుండే కాలంలో అబ్బాయికి పెళ్లి చేయాలంటే జాబ్ ఉందా, ఏం ఉద్యోగం చేస్తున్నారు, నెలకు ఎంత సంపాదిస్తాడు అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. కానీ ఏదన్నా కానీ జాబు కానీ ఏదన్నా కానీ లేకపోతే మన అబ్బాయికి పెళ్లి కావాలంటే సాధ్యమైనంత వరకు పాపనిచ్చేవాళ్ళు లేరన్న. ఆడోళ్ళకు మాత్రము ఆమె జాబు చేయకున్నా, ఆమె ఏం పని చేయకున్నా ఇంట్లో అన్నం ఒకటి చేస్తే చాలు, మేమే ఎదురు కట్నం ఇచ్చి చేసుకుని పోతామంటున్నారు. ఈ కాలంలో ఆడపిల్లలకు జాబు లేకుండా చేసుకుపోతున్నారు. కానీ మగపిల్లలకు మాత్రము జాబ్ ఉంటేనే ఆడబిడ్డనిస్తాము, లేకుంటే మీకు పాపనేమో అంటున్నారు. కానీ అప్పుడు కాలంలో పెద్దోళ్ళ కాలంలో ఎవరైనా కానీ ఈడు జోడు బాగుంటే వారు కూలి చేసుకొని ఇస్తారు లేరా అని చెప్పి ఏమీ లేకున్నా కానీ అప్పుడు పెన్నెళ్ళు అవుతుండే, ప్రతి ఒక్కరికి పెన్నెళ్ళు అవుతుండే. ఇప్పుడు పెన్నెళ్ళు కావాలంటే చాలా కష్టం అయిపోయిందన్న మగపిల్లలకు. ఏముంది ఎక్కడుంది అంటున్నారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. ఈ కాలంలో జాబు లేకుంటే ఎవరే కానీ పాప నీరన్న. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana.